సో మీ ఇద్దరిని కొన్ని క్వశ్చన్స్ అడుగుతా.
ఎందుకు ఊకే ఇట్లా అనుకుంటుంది?
అంటే నేను కొంచెం అందంగా ఉన్నా కొంచెం.
She is Miss Mysterious, కానీ bloody gorgeous. Ababa.
ఇది ఒక స్టేషన్లో వండుకున్నాను అనమాట. మనం ఖాళీ లేక నేను పోయి గోకిన ఇట్లా సెట్ అయిపోయింది.
పార్ట్నర్ని చూడగానే మీకేమనిపించింది?
నాకు ఒళ్ళు పులకరించింది, ఒకటే దాంతో ఉండాలా అనుకుంటా.
ఏమనిపించింది?
ఉరికొచ్చింది, వద్దొద్దంటే మీద వాడి ముద్దులు పెట్టింది, ఇట్లా పట్టుకుంది, చాలా అయింది.
పిసికిందా?
తాగితే కొట్టడానికి ఎవ్వరు లేరు రూమ్లో, దెబ్బలు తట్టుకుంటా అని చేసుకున్నా.
అయినాక ఫస్ట్ సారీ ఎవరు చెప్తారు?
చిట్టి చిట్టి మళ్ళీ పక్కనకు రాని
వేసవి కన్నా వెచ్చగా నాతో ముచ్చటలాడాలి, వెన్నెల కన్నా.
అనుకుంటున్నా. నైట్ పడుకునేటప్పుడు ఇద్దరం తాగాలి, ఆమ్లెట్ వేసుకురావాలి, దానికి లుంగి కట్టియాలి.
విస్కీ పట్టు ఇలా ఇలా,
సోడా కొట్టు అలా అలా.
మళ్ళీ ఏం కలిసిపోతాం మేము.
దాని పక్కల కాలేసి నిద్ర ఉంది, మళ్ళీ రాదు, అందుకే కాంప్రమైజ్ అవుతుంది.
ఏంటిదే ఎట్టాగా ఉంది ఒళ్ళు, ఎక్కడో గుచ్చావు చాప ముళ్ళు.
అవుతున్నారు అమ్మో మేము ఈ జనరేషన్ వాళ్ళం కాదు, 90s అని ఫీల్ అవుతున్నారు.
నేను అన్ని జనరేషన్లో ఉన్నాయి.
నువ్వు అన్ని వర్గాలకు చెందిన వానివిలేగా. Guys, welcome back to our channel Jinnuthosonu. So guys, ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నా. అది ఎవరు అనుకుంటున్నారా? చాలా ఫేమస్ కపుల్స్ అన్నమాట. ఎవరా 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 అనుకుంటున్నారా? చాలా మంది కమెంట్స్లో చిల్ చిట్టి వీడియోస్ ఎందుకు రావట్లేదు, చిల్ చిట్టి వీడియోస్ ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నారు. అందుకే వాళ్ళనే నేను ఇంటర్వ్యూ చేద్దామని అనుకుంటున్నా. అండ్ మీకు కూడా తెలుస్తుంది వాళ్ళు ఎందుకు వీడియోస్ చేయట్లేరు. ఇక్కడనే ఉన్నారు, వాళ్ళ ముందట ఇంట్రో కూడా కొడుతున్నా. హాయ్ మూసాపేట్ చిల్ బేటా.
ఏ జీన్స్ అవయో.
హాయ్ చిల్ చిట్టి, చిల్ చిట్టి అని వస్తుంది. కొంచెం కొంచెం జరుగు, మీ బావేం నేను కొట్టట్లే. ఇగో నేను మీ ఇద్దరు కపుల్స్ కదా, సో మీ ఇద్దరిని కొన్ని క్వశ్చన్స్ అడుగుతా.
ఎందుకు ఊకే ఇట్లా అనుకుంటుంది?
అంటే నేను కొంచెం అందంగా ఉన్నా కొంచెం.
She is Miss Mysterious, కానీ bloody gorgeous. Ababa.
Cameraman మందంగా తీయకు, కొంచెం అందంగా తీయు. ఇగో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆ క్వశ్చన్స్కి మీరు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిర్రు అనుకో, మీరు నిజంగా రియల్ అయిన కపుల్స్ అని నేను ఒప్పుకుంటా. లేదు అంటే మీరు ఫేక్ కపుల్స్ అనుకుంటా.
ఫేక్ కపుల్స్, ఎందుకంటే మంచి మంచి పోరీలు మెసేజ్ చేస్తారు.
ఏంటిది?
ఒక రూపం రెండుగా మిగిలిందో ప్రశ్నగా.
సరే ఇగో ఫస్ట్ క్వశ్చన్, మీరు ఫస్ట్ ఎలా మీట్ అయ్యారు?
పోస్టర్ పెట్టింది, నేను ఇటు వచ్చిన అప్పుడే ఫస్ట్ మీట్.
లేదు, ఇది ఒక స్టేషన్లో వండుకున్నాను అన్నమాట. మనం ఖాళీ లేక నేను పోయి గోకిన ఇట్లా సెట్ అయిపోయింది.
సరే, మీ ఇద్దరు ఇట్లా ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేసారు?
నేనే అక్క.
సిగ్గులేదు, అమ్మాయి అయి ఉండి మొగ ఈ అబ్బ ఆయన
ఎందుకక్క, ఎందుకు సిగ్గు
నా కోసం మంచి మంచోళ్ళే చేస్తుంటారు, ఇంకా పోనీ అని ఏదో ఆ పోస్టర్ వల్ల శ్రీ అన్న కొంప ముంచిది.
చిల్లన్నం. సర్లే సరే, ఫస్ట్ మీట్ లోనే మీ పార్ట్నర్ ని చూడగానే మీకేమనిపించింది?
నాకు ఒళ్ళు పులకరించిన ఒకటే దాంతో ఉండాలా అనుకుంటా.
అంటే ఎంతమందితో పోతావు చెల్?
ఒకటే అంటే ఒకటే అని చెప్తున్నా.
నీకేమనిపించింది?
నాకు
అన్నకి పులకరించిందంట, దేవుడు వచ్చిండంట, నీకేమొచ్చింది?
ఈమె గువ్వలు గుల్లాజమైంది.
అంటే నాకేం యాక్చువల్గా అంటే ఇంప్రెషన్ అడుగుతున్నారు కాక
చెప్పాలనే ఫస్ట్
ఫస్ట్ గురించి ఇట్లా చిల్లన్నని చూడంగానే ఏమనిపించింది?
చూసా,
ఉరికొచ్చింది, వద్దొద్దంటే మీద వాడి ముద్దులు పెట్టింది, ఇట్లా పట్టుకుంది, చాలా అయింది.
పిసికిందా?
ప్రసాదు కమాన్ ఏ టెన్షన్.
చెప్పలేదు.
జెన్యున్ అనిపించింది కాబట్టి అనంతపూర్ నుంచి ఇక్కడికి వచ్చిన ఈయన కోసం ఫ్యామిలీని వదిలిపెట్టి.
అనంతపూర్ కాదు అది, అనంతపూర్, అనంతపూర్.
అనంతపూర్ అనంతపూర్
జుట్టు ఎట్లా చేపించుకుంది అమ్మ.
మంచిది.
నీకు చిల్లన్ననే కరెక్ట్ అని ఎందుకు అనిపించింది? నీకు చిట్టియే కరెక్ట్ అని ఎందుకు అనిపించింది?
తాగితే కొట్టడానికి ఎవ్వరు లేరు రూమ్లా, దెబ్బలు తట్టుకుంటా అని చేసుకున్నా.
ఆయన
నీ గల్లె నువ్వెగబడితే పూటకొక పువ్వులాగా నీకు జత కడతా.
పాపం కొట్టాడక్క, అట్లా చెప్తున్నాడు కానీ ఆయన ఏం నన్నేం కొట్టాడు.
నీకెందుకు అనిపించింది చెప్పా మా గొల్లి, చెప్పు.
ఏమడిగినారు అక్క? చిల్లే కరెక్ట్ అని చెప్పా
నీకు ఫస్ట్ చూడంగానే చిల్లన్ననే నా పార్ట్నర్ అని నువ్వు ఎందుకు అనుకున్నావు?
ఎందుకున్నా?
రోజు 3 సార్లు ముద్దులు పెడతా, 4 సార్లు ఎత్తుకుంటా.
ఎందుకు ఎందుకు అనిపించింది అంటే లవ్ చేసినా కాబట్టి అది అనిపిస్తుంది అక్క ఆబ్వియస్గా.
అదే నీకెందుకు చిల్లన్ననే లవ్ చేయాలనిపించింది?
నేనే ఎందుకు కరెక్ట్ ఆ మొగుడిని అనిపించింది.
ఈయన ఏమంటారు, ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్ కదా అక్క. కెమెరా ముందు కానీ ఎట్లున్నా కూడా ఆయన తిట్టేది కానీ ఏదున్నా కూడా ముఖం మీదనే చెప్తాడు. సో అంతకన్నా ఇంకేం కావాలి, జెన్యున్ అనిపించింది కాబట్టి నేను అంత దూరం నుంచి వచ్చిన ఈయననే కరెక్ట్ అని అనుకున్నాను. ఎందుకంటే లోపల హార్ట్లో లవ్ చేసినా కాబట్టి.
వచ్చిందమ్మా నీతులు చెప్పేది.
నీకెందుకు చిట్టియే కరెక్ట్ అనిపించింది? కరెక్ట్ చెప్పు.
పొట్టి ఉంటాయా మంచి ఎత్తుకోవచ్చు అని అనిపించింది అందుకే.
హైట్ ఉంటాడు కదా ఈయన, అందుకోసం.
మంచిగా ఉంటుంది, ఒక బాండ్, రొమాంటిక్ బాండ్ మాది కొంచెం.
ఓ my God. సరే, ఇప్పుడు ఫన్ రౌండ్ అనమాట. మీ ఇద్దరు ఇట్లా ఫస్ట్ కోపం ఎవరికి వస్తుంది?
200%.
సరే, ఫైట్ అయినాక ఫస్ట్ సారీ ఎవరు చెప్తారు?
నేనే అక్క కాంప్రమైజ్ అయింది.
చిట్టి చిట్టి మళ్ళీ పక్కన రాని
వేసవి కన్నా వెచ్చగా నాతో ముచ్చటలాడాలి, వెన్నెల కన్నా.
సరే, ఎవరు ఎక్కువ రొమాంటిక్? ఆన్ కెమెరాలో కాకుండా ఆఫ్ కెమెరా.
ఆఫ్ కెమెరా అయినా ఆన్ కెమెరా అయినా చిల్లే ఉంటాడు.
అట్లా అని నేను కెమెరా ముందర ఏం చేస్తలేను, మళ్ళా ట్రోల్ దెంగుతారని.
సరే, ఎవరు ఎక్కువ మనీ స్పెండ్ చేస్తారు? అన్ని నువ్వే ఉన్నావేందన్నా.
మరి అన్నిట్లో ఆయననే ఉంటాడు.
సరే, అవునన్నా నిజంగా, కానీ నాకెందుకన్నా అట్లా దొరకట్లేరు?
భగవాన్ ప్రేమ చాలా గొప్పదే.
వచ్చిన వాళ్ళందరూ ముట్ట కొడుతున్నారు నన్ను.
ఎందుకక్క
అంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే.
సోనని అంటారు.
వచ్చినోళ్ళు అన్నకు వచ్చినోడు అను.
వచ్చినోడు, సారీ గ్రామర్ మిస్టేక్. సరే, మార్నింగ్ లేవగానే ఫస్ట్ హాయ్ గుడ్ మార్నింగ్ అని మెసేజ్ ఎవరు చేస్తారు?
నేనే.
నువ్వు కనీసం ఒక ఎఫర్ట్ కూడా పెట్టవా?
వస్తే సిగరెట్ పట్టుకోరా, లైటర్ తీసుకోరా అంట లేచిందాడే.
అయ్యో. సరే, ఇప్పుడు ఆడియన్స్ ప్రకారం అడుగుతా, మీరు ఈ మధ్యలో వీడియోస్ ఎందుకు చేయట్లేరు?
ఈ కొడుకుల వల్లనే అయింది మొత్తం స్టోరీ.
ఛానల్
వాళ్ళు ఫ్యాన్ పేజీలు, లౌడల పేజీలు అది ఇది అనుకుంటా నా వీడియోలు అన్నీ అన్ని దాంట్లో తెంగితే డైరెక్ట్ నా ఛానల్ అనుకుంటలేదు, ఆ కొడుకులదే రియల్ ఛానల్ అని నా ఛానలే తీసి తెంగింది.
సేమ్ నాది కూడా Jinnuthosonu అట్లనే అయింది, ఫ్యాన్ పేజెస్ వల్లనే నా ఛానల్ పోయింది.
మీరు జర వీడియోలు చూస్తే మంచిగా ఉంటాయి, కామెంట్ పెడితే అది ఒక రకం. డైరెక్ట్ మా వీడియో పడకముందే మేము స్నాప్లో దెంగినా కూడా దాంట్లో దెంగితే మమ్మల్ని దెంగిండు వాడు, డైరెక్ట్ ఛానలే పోయింది ఇప్పుడు.
వాళ్ళే రీజన్ అక్క, వీడియోలు చేయకపోవడానికి కూడా రీజన్ వాళ్ళే. ఛానల్ ఉంటేగా.
మళ్ళీ ఏమైనా అంటే కనిపిస్తలే, ప్రతి దాంట్లో కామెంట్ తెంగుతున్నారు కానీ ఉన్నప్పుడు ఏం నూకలేరు. మళ్ళీ మేము పెట్టినప్పుడు ఏమో ఆ అక్కని కలుపు, ఈ అన్నని కలుపు, వాళ్ళ పంచాయతీలు వాళ్ళకే ఉంటాయి లౌడలు. అది మా పంచాయతీలు ఏమో ఇప్పుడు వీళ్ళ దాంట్లో అడుగుతున్నారు. మీరు చాలా డిఫరెంట్ ఉన్నారు.
ఇగో మన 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 దగ్గరకు వచ్చేసరికి మన ఛానల్లోనేమో మనం చేసిన వీడియో గురించి కమెంట్స్ రావు, పక్కన వాళ్ళ గురించి వస్తుంది.
రావు.
ఇంకేం వీడియోలు చేస్తాం ఇప్పుడు? కొత్త ఛానల్ పెట్టినాంలే, వస్తాయి ఆగు జర పండగ.
మెంటల్ మదిలో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా
ఇంకా క్వశ్చన్ అడగల? సరే, ఆడియన్స్ ప్రకారం అడుగుతాను కదా, మీ రిలేషన్లో ఎప్పుడైనా పెద్దగా గొడవ ఎప్పుడైనా జరిగిందా? పెద్ద గొడవ.
పెద్ద గొడవ అంటే అది నేను అది మా మామ ఫోన్ చేసినాడు అని చెప్పి అన్నాడు అక్క. అదే నాకు పెద్దగా అనిపించి పెద్దగా నేనే రియాక్ట్ అయిపోయి నేనే ఏడ్చి నేనే ఊహించుకొని అన్నీ చేసి నేనే చూసినారుగా మీరే ఇక్కడ నుండి. అదే నాకు పెద్దగా చూడలే.
చూడలేదు చూడలే.
ఎందుకక్క అబద్ధాలు చెప్తే?
పోనీలే ఏదో ఏడ్చిందంట అప్పుడు.
సరే, మీ పార్ట్నర్ చేంజ్ అవ్వాలి అనుకుంటే ఆ ఒక్క విషయం ఏ విషయంలో చేంజ్ అవ్వాలి?
మందు మళ్ళీ తాగుతున్నాడు, అది ఒక్కటి కొంచెం తగ్గిస్తే.
ఇప్పుడు నేను చెప్పాలా, నేను కూడా దాన్ని చెడదెంగుదాం అనుకుంటున్నా.
అది తగ్గదులే అమ్మా.
నైట్ పడుకునేటప్పుడు ఇద్దరం తాగాలి, ఆమ్లెట్ వేసుకోరావాలి, దానికి లుంగి కట్టియాలి,
విస్కీ పట్టు ఇలా ఇలా.
సోడా కొట్టు అలా అలా.
అట్లా కొన్ని ఫ్యాంటసీస్ అట్లా
నేనే
మరి మీ
చేంజ్ చేద్దాం అనుకుంటున్నా.
మానిపిద్దాం అనుకుంటే, నేనే మానిపిద్దామంటే ఈయన నాకే అలవాటు చేస్తా అంటే ఎట్లక్క?
బావ కోసం అట్లా చెయ్యవా? చెయ్యవా పాపం మీ బావ కోసం ఆ మాత్రం అంత లవ్ చేస్తున్నావు, ఆమ్లెట్లు అంటే వేసుకురా, లుంగి అంటే కట్టుకో,
ఆమ్లెట్ వేసుకుంటా, లుంగి కట్టుకుంటా.
తాగమంటుండే పక్కన కూర్చొని.
ఇంకా ఇట్లా కొట్టి విమలేసుకో.
ఏంది థూ.
గుట్కా.
మళ్ళా నేను చెప్పిన చేస్తా అంటే బాగుంటది.
అయినా కాదు చిట్టి, నువ్వు నేపాల్ దానిలాగా ఉంటావు.
చేస్తాక
మీ నేపాల్ వాళ్ళు బీహార్ వాళ్ళు మొత్తం గుట్కాలు పాన్లే ఉంటారు కదా.
మొన్న ఏమన్నాక కిరాణా షాప్ దగ్గర ఆయన బీహార్ ఆమె అని చెప్పలే. నేను ఎప్పుడు చెప్పిన ఆయనకి?
మొన్న కిరాణా షాప్ కి పోయినాము, చిట్టిని చూసి ఏ గిమ్మె బీహారామే కదా అని అంటుండ ఆయన.
నేను ఎప్పుడు చెప్పిన వాళ్ళకి బీహార్ అని.
అట్లనే ఉంటుంది. పక్కన ఎందుకు పెట్టుకున్నా అంటే కలర్ కొంచెం డామినేట్ అయ్యి చేస్తుంది కదా, నన్నే చాలా మంది చూస్తారని పెట్టుకున్నా.
బ్లాక్ అండ్ వైట్ అంటావా?
కలర్ఫుల్ చిలక నీదే కలర్ఫుల్ నడక, ఓ colour soda.
Black and white అంటావా?
కానీ ఈయనకేం తక్కువ అక్క, మంచిగా ఉంటాడు నల్లగున్నా కూడా.
మంచిగా పడతాయి కూడా.
బా నోరు తెరిస్తే మంచిగా పడతాయి, మంచిగా ఉంటాయి. సరే, మీ ఇద్దరి మధ్యలో ఎప్పుడైనా బ్రేకప్ అనే వర్డ్ వచ్చిందా? వద్దు ఇంకా మనకి రిలేషన్ సెట్ అవ్వదు బ్రేకప్
నేను మొన్న ఒక పోరిని చూసినాడు అనుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఏం చేయలేను.
నాకేం అనిపించలేక అట్లా
ఎందుకు అనిపించలే ఎప్పుడైనా? ఇప్పుడు మొన్న మీ మామతో మాట్లాడినప్పుడు అన్న నీతో మాట్లాడలేడు, నేను ఇంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ నాతో ఎందుకు మాట్లాడట్లేదు చిల్లు, ఇంకా నాకు వద్దు ఈ రిలేషన్ అని ఎప్పుడు అనిపించలే?
అట్లా అనుకోలేదు,
బ్రేకప్ చెప్తే దీని గుద్ద వాలుగుతాయి, వచ్చిన గుద్ద కూడా వాళ్ళు దింగుతాం కదా, ఉచ్చ పోసుకొని ఉంటుంది.
బ్రేకప్ అని ఏం అనుకోలేదు అక్క, వస్తాడు అని అనుకున్నాను.
ఓకే, ఇప్పుడు మీరిద్దరు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు, ఆ ఆర్గ్యుమెంట్స్ లో ఎవరు గెలుస్తారు?
అనే
అన్నిట్లా విజయం మనదేమే.
పై చేయి నీదే అంటావా? ఎందుకట్లా?
ముందు చెయ్యి అంతే. ఎందుకట్లా అంటే కాంప్రమైజ్.
నువ్వెందుకు కాంప్రమైజ్ అవుతావు? ఇప్పుడు నువ్వేం తప్పు చేయలే, కానీ అన్న నీ మీద నిందలేస్తుండు. అట్లా నిందలేస్తే నువ్వు యాక్సెప్ట్ చేసి సర్లే నాదే తప్పు ఉంది అని యాక్సెప్ట్ చేస్తావా?
మళ్ళా
2 minutes గొడవ ఉంటుంది అక్క అంతే, మళ్ళీ ఏం కలిసిపోతాం మేము.
దాని పక్కల కాలేసి నిద్ర ఉంది మళ్ళీ రాదు, అందుకే కాంప్రమైజ్ అవుతుంది.
ఎట్టాగా ఉంది ఒళ్ళు, ఎక్కడో గుచ్చావు చాప ముళ్ళు.
సరే, మీ ఇద్దరు రిలేషన్ గురించి అంటే ఇప్పుడున్న రిలేషన్స్ గురించి మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఉన్నాయి అన్ని ఫేక్ లౌడలై,
నిజమక్క,
అవునులే,
ఏముండదే. ఒకటి నచ్చిందంటే దాన్ని బపాయించడానికి మస్తు మాటలు చెప్తారు, పడినాక దాంతో అవసరం అయిపోయినాక ఏది ఎంగేది ఈ నమ్మది ఇంకా ఇంకొకటి పరిచయం అయిపోతుంది అంతే.
ఇప్పుడున్న దాంట్లో అంతే అక్క.
ఈ మధ్యలో సిచ్యువేషన్షిప్, బెంచింగ్ అవేమేమో మొత్తం లస్టే అయిపోయింది.
అసలు అవే కాదే మొత్తం లస్ట్ ఇప్పుడు.
సో మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? అమ్మో మేము ఈ జనరేషన్ వాళ్ళం కాదు 90s అని ఫీల్ అవుతున్నారా?
ఆబ్వియస్గా
నేను అన్ని జనరేషన్లో ఉన్నాయి
నువ్వు అన్ని వర్గాలకు చెందినోనివిలే కానీ
కానీ ఇంకా స్ట్రక్ అయిపోయినాం, ఏం చేస్తాం.
ఎందుకట్లా?
నేను వచ్చినా కాక మరి ఎందుకు అట్లా అంటారు?
ఎందుకు అట్లా అంటే ఇదే రూమ్లో ఉంటే ఎవ్వతో ఎవ్వరు ఎట్లా ఎట్లా
ఇప్పుడు నువ్వు బయట తిరుగుతావు, బయట తిరిగినప్పుడు
అప్పుడు చెప్పాం కదా ఫోన్ ఆఫ్ చేసి దింగుతా బయట ఉన్నప్పుడు.
ఓ అంటే బయట పోయినప్పుడు కథలు పడుతుండు.
అంటే ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు బయట?
బయట ఫోన్ స్విచ్ ఆఫ్ కాదా, వాళ్ళు చూడు ఎక్కిస్తుండ్రు, నువ్వు ఎట్లా నిష్టంగా ఉండాలి.
అయితే నువ్వేం చేస్తావు అంటున్నా.
ఓసై అన్న అదే చెప్పిండు, బయట పోయినప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్
లేదక్క,
స్విచ్ ఆఫ్ అయితే
అన్నాడు.
అంటే ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి అట్లా.
చూసినావా, అట్లా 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 వెనకాలకి వేసుకొని వస్తే మనం వెనకాలకి అవుతూ ఉంటాం అట్లా.
ఆ మాత్రం నమ్మకం ఉండాలి చిట్టి. సరే అయిపోయింది. సో గైస్ చూసిరు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Jinnuthosonu
Like share sub.
జున్నుతో వస్తాను.
And next video ఎవరితో కావాలో కూడా చెప్పండి, వాళ్ళతో చేద్దాం.
Sonu Sonu సోనుతోని మేము కూడా ఉంటాం పక్కల, దీనే అడుగుపిస్తాం అన్ని క్వశ్చన్లు.
అవును, మా సోనన్నతో. అవును
మీరు ఏమేమి అడగాలో కామెంట్ దింగండి.
అవును గైస్, ఎప్పుడు జున్నక్క సోనన్న అని అడుగుతారు కదా.
ఓన్లీ సోను అంతోనే చెప్పిస్తాం, దీన్నే అడుగుపిస్తాం ఇట్లా.
అవును,
వీడియోస్ పరంగా వచ్చేసరికి తను నేను ఎట్లయినా టీమే.
ఏదైనా సరే ఎంత కొట్టుకొని మాకు వీడియోలు కావాలి, మీరు అడుగుతుర్రు కాబట్టి అని చెప్పు.
అంతే, మీరు వీడియోలు అడుగుతారు కాబట్టి మేము కొట్టుకున్నా చచ్చిపోయినా సరే మీకు వీడియోలు అయితే ఇస్తాం, అది ఫిక్స్. వీడియోల పరంగా మేము ఓన్లీ టీమ్మేట్సే, కానీ పర్సనల్ లైఫ్లో మా ఇద్దరికి ఏం లేదు.
జిమ్ముకి వస్తుంది సోను కొట్టుకుంటూ.
ఎండలు పెంచుతుంది అక్క.
కండల రాని నేను. So guys bye.